వలస పాలన నుండి విముక్తి అయిన తర్వాత మన భారతదేశానికి సొంతంగా ఒక రాజ్యాంగం అంటూ ఉండాలని మన భారతదేశ పాలకులు ఆ రోజు ఉన్నటువంటి వారంతా తలచి ఒక లిఖిత రాజ్యాంగాన్ని మన భారతదేశం రాసుకొని దాన్ని గణతంత్ర దినోత్సవం రోజున మనం ఈరోజు అమలు చేసుకుంటున్నామనంటే ఆ లిఖిత రాజ్యాంగం అనేటువంటిది అమల్లోకి వచ్చినటువంటి దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు నిజంగా మన భారతదేశం ప్రపంచంలోనే ఏ దేశంలో లేనటువంటి ఒక గొప్ప రాజ్యాంగం మన భారతదేశానికి మన పెద్దలు ఇచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితేనేమి, ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ కానీ, ఇలాంటి అనేక మంది పెద్దలు మనకు లిఖిత పూర్వకమైనటువంటి రాజ్యాంగం ఇచ్చారు. చాలా దేశాలు వాళ్ళ రాజ్యాంగాన్ని మార్చేసుకున్నారు, చాలాసార్లు సవరణలు చేసుకున్నారు. కానీ మన భారతదేశం యొక్క రాజ్యాంగంలో మౌలిక స్వదు మౌలిక స్వరూపం ఎక్కడా మారుకోకుండా చిన్న చిన్న సవరణలతో ఈనాటి మన భారతదేశంలో మనందరికీ దిక్సూచిగా రాజ్యాంగం అనేటువంటిది ఉంది. హిందువులకి భగవద్గీత, ముస్లింలకి ఖురాన్, క్రైస్తవులకి ఏదైతే బైబిల్ ఉందో అలాంటిదే మన భారతదేశం మొత్తం ప్రజలందరికీ సంబంధించినటువంటిది ఈరోజు భారత రాజ్యాంగం. మనకి అట్లాంటి ఒక పవిత్రమైనటువంటి గ్రంథంగా మనం చూడాలి. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశము భారతదేశంలో ఉన్న ప్రతి వర్గానికి సంబంధించినటువంటిది ఉంది. దాంట్లో హక్కులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, ఆదేశ సూత్రాలు ఉన్నాయి, అన్ని రకాల ఈరోజు మనకు సంబంధించినటువంటి గైడెన్స్ అంతా కూడా దాంట్లో ఉంది. పరిపాలన ఎట్లుండాలి, కోర్టులు ఎట్లుండాలి, రాజ్యాంగం రాజకీయ నాయకులు ఎలా ఉండాలి, అన్ని వ్యవస్థ ఎలా ఉండాలి అనేటువంటి అన్ని రకాలకు సంబంధించినటువంటి అంశాలు ఆ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ప్రపంచంలో అన్ని దేశాల రాజ్యాంగాలని పరిశోధించి దాంట్లో ఉన్నటువంటి మంచి ఎక్కడుందో తీసుకొని ఆ మంచి యొక్క పాయింట్స్ అన్ని కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరచడం అనేటువంటిది నిజంగా చాలా గ్రేట్. అంబేద్కర్ గారు ఆ రోజు చేసినటువంటి కృషి సాధారణమైనటువంటి కృషి కాదు. అది ప్రపంచంలో మన భారతదేశానికి ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరమని, అంబేద్కర్ మన భారతదేశంలో పుట్టడం కూడా ఒక పెద్ద వరం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అయితే రాజ్యాంగం పరిరక్షణ అనేటువంటిది ప్రజల చేతుల్లో ఉంటుంది. అంబేద్కర్ గారు ఆ రోజు ఏం చెప్పారంటే, రాజ్యాంగం మేము మంచి రాజ్యాంగాన్ని రాసి మీ చేతికి ఇస్తున్నాం, కానీ దాన్ని అమలు చేసుకునేటువంటి బాధ్యత మీ చేతుల్లోనే ఉందని చెప్పేసి ఆ రోజు వారు వారు అన్నారు. అనంటే ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకునేటువంటి బాధ్యత పౌరులమైన మనందరిపైన బాధ్యత ఉంది. ఏ ఒక్కరి మీదో కాదు ఇది, అధికారుల మీదో లేదా రాజకీయ నాయకుల మీదో ఒక జ్యుడిషియల్ మీదో కాకుండా మొత్తం ప్రజలందరి మీద ఈ బాధ్యత అనేటువంటిది ఉంటుంది. రాజ్యాంగ పరిరక్షణ కోసం అది చూపినటువంటి మౌలిక ఏదైతే స్వరూపం ఉందో దాన్ని కాపాడుకోవడం కోసం నిరంతరం మనమందరూ కూడా ప్రయత్నం చేయాలి. లౌకిక తత్వం కానీ, ప్రజాస్వామ్యం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి పిల్లర్లు మనకు, వాటన్నిటినీ కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈరోజు మీ అందరికీ కూడా కోరుతున్నాం. భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ భారతదేశంలో సామరస్యంగా ప్రతి మతం, ప్రతి కులం, ప్రతి వర్గం, ప్రతి వ్యక్తి, ప్రతి ప్రాంతం యొక్క ప్రజలందరూ కూడా మొత్తం అందరూ కూడా భారతీయత అనేటువంటిది ఉట్టిపడేలా, మన భారతదేశ ఐక్యతను సమైక్యతను కాపాడేలాగా మనమందరూ కూడా ఈరోజు భారతదేశం పౌరులమైన వారందరూ కూడా ప్రతిజ్ఞ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన సిఐ గారికి ధన్యవాదాలు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.